అందరికీ నమస్కారం అండి ముందుగా నర్సపట్ట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు పార్టీ అభిమానులు అందరూ కూడా నా నమస్కారం జరుపుకున్నాను ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజు అంటే జగన్ అన్న నిన్న రావడం జరిగింది మన ప్రాంతానికి మరి ఎంత బ్రహ్మాండంగా జరిగిందంటే ఇది మీ అందరి తాలిక విజయం అందరూ విజయం ఇదంతా కూడా ఎందుకంటే కొన్ని వేల మంది మనందరం కూడా మరి వచ్చారంటే ఇది అందరం కూడా సక్సెస్ మీ అందరి తాలిక సహకారంతో ఈ కార్యక్రమం విజయవంతంగా జరిగింది అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈ గత నాలుగైదు రోజుల నుంచి కూడా జగనన్న పర్యటన మరి డేట్ అనౌన్స్ చేసిన నుంచి కూడా మరి ముఖ్యంగా స్పీకర్ అయ్యేన పాత్రుడు మరి పోలీసుల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఎక్కడ ఎట్టి బస్సులో కూడా జనం వెళ్లకూడదు చెప్పి మరి చెప్పడంతో ఎన్నో ఆంక్షలు పోలీసులందరూ కూడా మరి మండలాల్లో ఉన్న పార్టీ నాయకులందరూ కూడా చెప్పి బెదిరించడం మీరు తీసుకెళ్లని చెప్పడం చాలా మందికి నోటీసులు ఇవ్వడం ఈ విధంగా ఎన్నో ఆంక్షలు పెట్టారు అయినప్పటికీ కూడా మరి ప్రజలందరూ కూడా నాయకులు ముఖ తాలూకా సహకారంతో పార్టీ నాయకులందరూ సహక సహకారంతో కొన్ని వేల మంది నిన్న రావడం జరిగింది నిన్న కూడా మరి ఎక్కడెక్కడ బార్కెట్స్ అయిపెట్టి ప్రతి మండల హెడ్ క్వార్టర్లు కానీ టౌన్ లో కానీ ఎక్కడ బార్కెట్స్ పెట్టి వేలాది మందికి పోలీసులు ఇక్కడ రాకుండా చేసినప్పటికీ కూడా కొన్ని వేల మందితో మరి వచ్చి మరి బ్రహ్మాండంగా మరి విజయవంతంగా మనం చేయడం జరిగింది దీనికి ఇది అంతా కూడా మన అందరి తాలూకు విజయవంతంగా నేను భావిస్తున్నాను ముఖ్యంగా చెప్పాలంటే ఐదు రోజుల నుంచి కూడా ప్రతి మండల నాయకులు కూడా పార్టీ నాయకులు అందరూ కూడా మరి ఒక ప్రణాళిక ప్రకారం ఏ విధంగా వెళ్ళాలి గ్రామాల నుంచి ఏ విధంగా మనం అందరూ కూడా ప్రయాణం చేయాలి ఎన్ని గంటలకు వెళ్లాలని చెప్పి ఒక ప్రణాళిక ప్రకారం నాలుగు మండల నాతో మండల నాయకులు కానీ గొలుగొండ మండలం నాయకులు కానీ నచ్చపట్న మున్సిపాలిటీ గాని నచ్చపట్న రోజులు కానీ మాకవరపల్లి మండలం అందరూ కూడా ఒక ప్రణాళిక ప్రకారం ప్రతి ఒక్కరు కూడా మన నాయకుడు వస్తున్నాడు మరి బ్రహ్మాండంగా చేయాలని సంకల్పంతో ఒక నాలుగు రోజుల నుంచి కూడా మరి ప్లాన్ చేసి మరి మంచి విజయాన్ని సాధించారు ఒక అందరికీ కూడా నాతో మండల నాయకులకు కానీ నాలుగు మండలాలు గొలుగొండ మండలం నర్సీపట్నం రూరల్ మున్సిపాలిటీ నాయకులందరూ కూడా ధన్యవాదాలు ముఖ్యంగా చెప్పాలంటే మా రూపంలో మండల నాయకుల గురించి చెప్పాలి ఎందుకంటే ఆ ప్రోగ్రాం అక్కడ జరిగింది కనుక మండలంలో ముప్పై ఒక్క పంచాయతీల నాయకులందరూ కూడా అందరూ కూడా కష్టపడి ఎక్కువ మందిని అక్కడ దగ్గర ఉన్నారు కనుక ఎక్కువ మందిని మరి అక్కడికి రప్పించడంలో గానీ తీసుకెళ్లడంలో కానీ పార్టీ నాయకులు వెళ్లడంలో గానీ మరి ఎక్కువ శ్రమ అంతా కూడా మరి ఫిఫ్టీ పర్సెంట్ మౌకరుపాలు నాయకులందరూ కూడా చేసినందుకు కష్టపడి పనిచేసినందుకు కూడా మరి ప్రత్యేక మరి ధన్యవాదాలు తెలుపుకుంటూ అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా చెప్పాలి ఎందుకంటే ఎక్కడా కూడా మన నాయకుడు వచ్చిన తర్వాత ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా బందోబస్తు బ్రహ్మాండంగా నిర్వహించి ఎక్కడ ఏ విధమైన సంఘటనలు జరగకుండా మరి బ్రహ్మాండంగా చేశారు అందుకు ఎస్పీ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నా సార్ అలాగే ముఖ్యంగా నర్సీపట్నం డిఎస్పి గారు కూడా మరి ఎక్కడా కూడా ఎక్కడ ఏ విధమైన సంఘటన జరగకుండా చేశారు నచ్చపట్నం డీఎస్పీ గారు కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ అలాగే రూరల్ సీఏ మేడం గారికి టౌన్ సీఏ గారికి అలాగే నాదార్ మండలం ఎస్సీ గారికి కానీ గుడిగోడ మండలం ఎస్సీ గారు కానీ నచ్చపట్నం ఎస్సీ గారికి కానీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముఖ్యంగా మాగోరుపల్లి మండలం ఎస్సీ గారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలపాలి ఎందుకంటే గత నాలుగు రోజుల నుంచి కూడా ఆ బందోబస్తు ఏర్పాట్లు కానీ ఎందుకంటే ఎక్కువ ఆయనపై ఉంది కనుక వారిపై ఉంది కనుక మరి ఎక్కువ చేసి మన నాయకుడు వచ్చిన తర్వాత ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసినందుకు ప్రతి ఒక్కరు కూడా మరి పోలీస్ డిపార్ట్మెంట్ వారి అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి అలాగే చివరిగా మన పార్టీ నాయకులందరూ కూడా ఈ రోజు రాష్ట్రం అంతా కూడా మనం మొన్ననే అనుకున్నాం మనందరం కూడా మరి ఎక్కడ చాలా చోట్ల ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి జగనన్న ప్రోగ్రామ్స్ మన అందరూ కూడా చూస్తున్నాం బ్రహ్మండంగా వచ్చిందని చెప్పి రేపు నర్సీపట్నం వచ్చినప్పుడు కూడా రాష్ట్రం అంతా కూడా మనమే చూస్తారని చెప్పి అన్నాం అదే విధంగా ఏదైతే అనుకున్నామో ఏ విధంగా చేసుకున్నామో మనం అదే విధంగా నిన్న రాష్ట్రం అంతా కూడా నచ్చపట్టడం వైపు బ్రహ్మాండంగా చూసి నాకు ఉదయం నుంచి కూడా అందరూ కూడా ఫోన్ చేసి చాలా బాగా జరిగిందని చెప్పి అన్నారు ఇది మన అందరి తాలూకు విజయం మరి రేపు రాబోయే రోజులు మరిన్ని ప్రోగ్రామ్ చేయాలి ఇంకోటి చెప్పాలంటే నిన్ననే మళ్ళీ జగన్ అన్న మళ్ళీ అందరూ కూడా హోంవర్క్ ఇవ్వడం జరిగింది కొంచెం రిలాక్స్ అవ్వండి రెండు రోజులు తర్వాత మళ్ళీ హోంవర్క్ స్టార్ట్ చేద్దాం మళ్ళీ కూడా దయచేసి మరొకసారి చివరిగా లక్ష్య నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు పార్టీ అబ్బాయిలకు అందరూ కూడా మరి విజయవంతం చేసినందుకు మన సభని మరొకసారి ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ నమస్కారం తెలుపుకున్నాను జయ జగన్ నమస్కారం